అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియోలో సంక్రాంతికి మీకేది చెప్పానో నేను అదే కూడా చేశానండి. నేనేది చేస్తానో మీకు అదే చెప్తాను. ఆ విషయాలే నేను సంక్రాంతిని ఏ విధంగా జరుపుకున్నాను, పెద్దలకు ఏ విధంగా బట్టలు పెట్టుకున్నాను, ఆ రోజు ఏమేం వంటలు చేశాను, ఇవన్నీ కూడా మీతో షేర్ చేయబోతున్నానండి. ఎందుకు అంటే పండగ ముందు ఎలా చేసుకోవాలో చెప్తాను, కానీ పండగ నేనే విధంగా చేసుకుంటానని చెప్పి మీ అందరికీ తెలుసుకోవాలని ఆతృత ఉంటుంది కదా. అక్క చెప్పడమేనా చేస్తుందా అనే సందేహం చాలామందికి ఉంటుంది కదా. అందుకని ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ముందుగా అందరికీ బిలేటెడ్గా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మీరు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అయితే శనగపప్పునైతే కుక్కర్లో పెట్టి విజిల్స్ వేయించేసుకున్నానండి. ఒక 3 విజిల్స్ మెత్తగా ఉడికింది. అయితే ఇందులో వాటర్ అనేది నేను వేస్ట్ చేయను అనమాట. ఎందుకంటే ఇది మా అత్తగారు ఆనమ్మ వాళ్ళు చేసేది ఏంటంటే ఈ వాటర్ చాలా టేస్టీగా ఉంటుందండి. దీంట్లో ఒక చిన్న చింతపండు, అలాగే టమాటోలు, మనం చారు పెట్టుకుంటాం కదా, ఆ విధంగా పెట్టుకుంటే ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్గా ఉంటుంది. అందుకని పక్కన పెట్టాను వాటర్ని. ఇక తర్వాత ఈ పప్పులో అనేది శనగపప్పులో కొంచెం సాల్ట్ వేసేసి చక్కగా మెత్తగా అనేది మెదుపుకున్నాను అనమాట. మనం కొంచెం మెత్తగా ఉడికించుకుంటే బాగా వస్తాయండి పూర్ణాలు. ఈ విధంగా మెత్తగా మెదిపిన తర్వాత ఇందులోకి చూడండి ఎంత మెత్తగా వచ్చిందో. ఇప్పుడు దీంట్లోకి మనం ఏం చేయాలంటే పంచదార వేస్తానండి. నేను ఒక 200 గ్రామ్స్ శనగపప్పు అయితే తీసుకున్నాను. అందులోకి నేను సేమ్ అదే క్వాంటిటీతో షుగర్ వేసుకుంటున్నాను. అయితే షుగర్ అనేది స్వీట్నెస్ బట్టి మనం యాడ్ చేసుకోవాలి. ఇక తర్వాత ఇందులోకి నేను ఇలాచీ పౌడర్ కూడా వేసేస్తున్నాను అన్నమాట. ఇవి కలిపి పక్కన స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి మేము కలగూర వండుతామండి. మీలో ఎంతమంది కలగూర వండుతారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇక కలగూరకి నేను చిలగడదుంప, చేమదుంప, కంద, అలాగే కూర పెండలం, టమాటోలు, చిక్కుడుకాయలు, వంకాయ, అరటికాయలు, అరటికాయ, అలాగే గుమ్మడికాయ ముఖ్యంగా, ఆ తర్వాత ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి ఒకటి వేసి మొత్తం ఇవన్నీతో పాటు కట్ చేసేసి ఒకే కుక్కర్లో వేసేస్తామన్నమాట. ఇది మా ఇంట్లో అమ్మ వాళ్ళైనా అత్త వాళ్ళైనా ఇదే ప్రాసెస్ అనేది ఫాలో అవుతుంటారు. తప్పకుండా కలగూర అనేది వండుతామన్నమాట సంక్రాంతికి. ఇక ముక్కలన్నీ ఈ విధంగా కోసేసుకున్న తర్వాత ఇందులోకి పసుపు అనేది వేసుకుంటున్నాము. దీనికి ముందు ఆయిల్ వేసి ఇవి వేయించి అవి వేయించి అనేది ఉండదన్నమాట. అన్నీ కలిపి పెట్టేసుకుంటాము కలగూర అంటే. ఇందులోకి సరిపడా కారం అనేది యాడ్ చేసుకోవాలి టేస్ట్కి తగ్గట్టుగా. ఆ తర్వాత కళ్ళుప్పు ఉంటుంది కదా, అదనేది వేస్తున్నాను. చేత్తో వేస్తున్నారు ఏంటి అంటే చేత్తో అయితే నాకు కరెక్ట్గా క్వాంటిటీ తెలుస్తుందండి, అందుకని చేత్తో వేస్తున్నాను. ఇక తర్వాత సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలన్నమాట. ఇప్పుడే మొత్తం అన్నీ మనకి ఏంటేంటి కావాలంటే అన్నీ వేసుకోవాలి. సాల్ట్ అనేది లాస్ట్లో కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక ఈ విధంగా చేత్తో మనం ఈ విధంగా కుదుపుకోవాలన్నమాట. మనం గరిటెతో కలపడం కన్నా ఈ విధంగా అయితే ఈవెన్గా అంతా స్ప్రెడ్ అయిపోతుంది. తర్వాత ఒక అర గ్లాస్ వరకు వాటర్ వేస్తే సరిపోతుందండి. ఈ విధంగా స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ పెట్టుకొని ఒక 2 విజిల్స్ అయితే సరిపోద్ది. మరీ మెత్తగా అయిపోతుంది, 3-4 అయితే 2 విజిల్స్ అయితే సరిపోతుంది అనమాట. పక్కన పూర్ణం కూడా రెడీ అవుతుంది. మెత్తగా చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా మనం కలుపుతూ ఉండాలి. ఇక ఈ రెండు కూడా మనం ఈ స్టేజ్లో నేను ఇక్కడ కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నాను పూర్ణంలోకి. మనం నెయ్యి యాడ్ చేయడం వల్ల ఏంటంటే పాకం అనేది త్వరగా వచ్చేస్తుంది అనమాట మనకి ఈజీగా. ఇక రెడీ అయిపోయిందండి. చూడండి చక్కగా వచ్చేసింది కదా. ఇప్పుడు నేను ఒక ప్లేట్లోకి కొంచెం నెయ్యి అనేది వేసుకొని అందులోకి అనేది వేసేసుకున్నాను. ఇది ఏంటంటే వెంటనే నానబెట్టేసుకున్నాం అనుకోండి, మనకి త్వరగా అనేది పని అయిపోతుంది. ఒక పక్క వంట, ఒక పక్క ఇక గిన్నెలు కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అని నేను నానబెడుతున్నాను. ఇక తర్వాత రెండు కూడా ఒక దాని మీద రైస్ పెట్టేశాను, అలాగే కొంచెం పెసరపప్పు కూడా పెట్టేశాను ఒకే కుక్కర్లో. ఒక కుక్కర్లో కలగూర అనేది వస్తుంది, పెట్టాను అనమాట. ఇక కలగూర కూడా 2 విజిల్స్ వచ్చాయి, కట్టేసా. ప్రెషర్ పోయిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇందులో మనం మసాలాలు అవన్నీ వేయకూడదండి. కలగూర అంటే ఓన్లీ ఈ విధంగానే చేస్తారు. మామూలుగా మనం ప్రతి కూర ఏం చేస్తామో ఆయిల్ వేసి తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి అవి వేగాక టమోటా వేసి తర్వాత కూరగాయలు అనేవి వేస్తుంటాం కదా. దీనికి మాత్రం అన్నీ కలిపి పెట్టుకోవాలి. ఇక తర్వాత ఇక మా పాప మా వారు స్నానాలు అవి అయిపోయిన తర్వాత పొంగల్ చేద్దామని చెప్పేసి, అంటే పరమాన్నం చేద్దామని చెప్పేసి వెయిట్ చేశాను అనమాట. ఈ పక్కన మినపట్టు ఏంటక్క అంటే మా పాప వండలేనంది, తనకు మినపట్టు అనేది పక్కన వేశాను. ఇక తర్వాత పాలు అనేవి పొంగేటప్పుడు మా వారిని కూడా పిలిచి మా పాప కూడా దగ్గరుండి చూడమని చెప్పాను అనమాట. ఇక పాలైతే ఈ విధంగా పొంగాయండి, చాలా బాగా పొంగాయి. 3 సార్లు పొంగే వరకు వెయిట్ చేశామన్నమాట. మా వారు ఇదంతా ఎందుకు అన్నారు. ప్రతి సంవత్సరం అతను కొత్తేనండి, ప్రతి సంవత్సరం చెప్తూనే ఉంటాను, మర్చిపోతూ ఉంటారనమాట. చూడండి చక్కగా పాలు పొంగాయి కదా. సూర్యనారాయణమూర్తికి, విఘ్నేశ్వరుడికి, అన్నపూర్ణాదేవికి నమస్కారం చేసుకోవాలి. చక్కగా పాలు ఏ విధంగా అయితే పొంగాయో ఈ సంవత్సరం అంతా కూడా మా ఇంట్లో సిరి సంపదలు పొంగి పొర్లాలి, అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ నమస్కారం చేసుకొని ఆ పాలు పొంగేది చూడాలన్నమాట. మనం తప్పనిసరిగా ఇంట్లో కుటుంబ సభ్యులందరూ ఆ తర్వాత 3 సార్లు చక్కగా పొంగిన తర్వాత నేను ఒకసారి నమస్కారం చేసుకున్నాను. చక్కగా సూర్యనారాయణమూర్తి మాకు కిటికీ తీయగానే ఎదురుగా కనబడతారండి, అందుకే నాకు చాలా బాగా నచ్చింది ఈ ఇల్లు అనేది. ఇక తర్వాత మా వారి చేత 3 సార్లు అనేది వేయమన్నాను. ఇక మా బాబు పేరు కూడా చెప్పి అతనే వేసేసారనమాట 3 సార్లు. ఇక తర్వాత 3 సార్లు నేను వేశాను. ఆ తర్వాత మా పాప అంటుందన్నమాట, నాన్న వేసిన తర్వాత నువ్వు వేసిన తర్వాత నేను కదా వేయాలి, తమ్ముడి పేరు ఎందుకు వేయించావని. సరే మీ నాన్న వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి వాడి పేరు కూడా వేయించాను చెప్పాను. ఇక చక్కగా మా పాప అందులో ఒక బియ్యం గింజ కానీ ఒక పెసరపప్పు గింజ కానీ లేకుండా చక్కగా తీసి మొత్తం అన్నీ కూడా నీట్గా అందులో వేసేసింది.
ఇక ఒక పక్క పరమాన్నం అనేది ఉడుకుతుంది. ఇక్కడ పక్కన వచ్చేసి పసుపు రాసి బియ్యపిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసాను. వేసి ఇక్కడ అన్నపూర్ణాదేవికి అన్నట్టుగా నేను ఈ విధంగా దీపారాధన అనేది చేసి నమస్కారం చేసుకున్నానండి. ఇక ఈ విధంగా ధూపం అనేది చూపించి నమస్కారం చేసుకున్నాను. పరమాన్నం చేసిన తర్వాత నైవేద్యం అనేది పెట్టొచ్చు అని చెప్పేసి ఈ విధంగా అనేది పెట్టుకున్నాను. మాకు చాలా తక్కువ ప్లేస్ ఉంటుందన్నమాట, అందుకని నేను ఇక్కడ అన్నపూర్ణాదేవిని పెట్టలేదు. అయితే అక్కడ మన ఆగ్నేయ దీపం అది పెట్టినప్పుడు ఈ విధంగా పెట్టుకుంటూ ఉంటాను. ఇక తర్వాత చక్కగా మెల్లగా ఈ యొక్క పరమాన్నం అనేది ఉడుకుతూ ఉంది. అయితే పరమాన్నం అనేది ఉడికేటప్పుడు మనం నీళ్లు వెయ్యం కదా, పాలల్లో ఏమవుతుందంటే మేగడ అనేది కట్టేస్తూ ఉంటుంది అట్టలాగా. చాలామందికి ఆ మేగడ తినడం అనేది ఇష్టం ఉండదు. నాకు కూడా మేగడ అంటే అస్సలు పడదండి. పెరుగులో కానీ పాలల్లో కానీ కాఫీలో కానీ వెంటనే నేను వడకట్టుకుంటూ ఉంటాను అనమాట. అందుకని నేను ఏం చేస్తానంటే మేగడ కట్టకుండా ఉండడానికి కొంచెం నెయ్యి వేస్తే మనకి మేగడ కట్టకుండా ఉంటుంది. ఇక ఆ పనులు అవుతున్నాయి. ఇక మిక్సీ గ్రైండర్లోనే వచ్చేసి మనం సోపు కలుపుతాం కదా బూరెలకి, ఆ సోపు కోసము అలాగే గారెల కోసం అని చెప్పేసి నేను ఈ విధంగా మినపప్పును అనేది గ్రైండర్లో వేసాను అన్నమాట. ఒక పక్కన గ్రైండర్ మనకు అన్ని పనులు ఒకేసారి అయిపోతూ ఉంటాయి అన్నమాట. మనం చకచకా చేసేసుకుంటుంటే. అదే 4 స్టవ్ బర్నర్ ఉంటే ఇంకా త్వరగా అయిపోతుంది. మాది 2A కాబట్టి కొంచెం స్లోగా అయ్యిందనమాట. ఇక తర్వాత దేవుడి గదిలో దీపారాధన చేస్తాను కదా, ముందు చూపించాను కదా. ముందు నిత్య దీపారాధన చేసేసుకున్న తర్వాతే నేను మిగతా పండుగలైనా ఇలాంటి విశేషాలైనా చేస్తానండి. ఇక నేను పరమాన్నం అనేది పెట్టాలి అని చెప్పాను కదా, అందుకే ముందుగా పరమాన్నం అనేది కప్పులో వేసేసి ముందు దేవుడి గదిలో అనేది పెట్టి నమస్కారం చేసుకున్నాను. విఘ్నేశ్వరుడికి, సర్వదేవతలకి ఆ నైవేద్యం అనేది చూపించాను అనమాట. ఇక తర్వాత బూరెలు గారెలు వండాం కదా, అవి కూడా దేవుడి గదిలో అనేది పెట్టుకోవాలి. అయితే ఇక్కడ మనం అన్నం కూరలు అవి అనేవి దేవుడి గదిలో పెట్టనండి, పెద్దలకి బట్టలు అనేది వేరేగా పెడుతూ ఉంటాను. అయితే చాలామంది దేవుడి గదిలోనే పెట్టుకుంటూ ఉంటారు, కొంతమంది పక్కన పెట్టుకుంటారు, కొంతమంది కిచెన్లో పెడుతూ ఉంటారు. ఎవరి సౌకర్యాన్ని బట్టి వాళ్ళు పెడుతూ ఉంటారండి. ఇక తర్వాత దేవుడి గదిలో పెట్టిన తర్వాత నేను అన్నపూర్ణాదేవికి దీపం వెలిగించాను కదా, అక్కడ ఒక గిన్నెతో పరమాన్నం అనేది పెట్టాను అనమాట. పెట్టి నమస్కారం చేసుకున్నాను చక్కగా. ఇక తర్వాత తులసమ్మ దగ్గరికి తులసి దీపారాధన కూడా తప్పకుండా చేసుకోవాలండి. దీపం అయితే వెలుగుతూ ఉంది. ఇక నేను నైవేద్యం అనేది తమలపాకులో వేసి కొంచెం పరమాన్నం అనేది అమ్మవారికి అనేది పెట్టాను. ఇంకొక తమలపాకులో వచ్చేసి సూర్యనారాయణమూర్తికి, ఎందుకంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన రోజే మనం Makara sankranthi జరుపుకుంటాం కదా. సూర్యుడు మనకి ఆరోగ్య ప్రదాత కాబట్టి తప్పకుండా సూర్య నమస్కారం చేసుకోవాలి. ఉదయాన్నే నేను తులసి దీపం పెట్టుకున్న వెంటనే సూర్యుడు కూడా నమస్కారం చేసేసుకుంటానండి, అర్ఘ్యం సమర్పిస్తాను. ఇక తర్వాత మన ద్వారబంధం దగ్గర ద్వారబంధం దగ్గర తప్పనిసరిగా కొంచెం ప్రసాదం నైవేద్యం అనేది తప్పకుండా పెట్టాలి. ఈ విధంగా ద్వారబంధం దగ్గర కూడా పెట్టి ఆ గడప దేవికి, గడప లక్ష్మికి అనేది నమస్కారం చేసుకొని ఇల్లు ఎప్పుడు సుభిక్షంగా ఉండాలని నమస్కారం చేసుకున్న తర్వాత ఇక్కడ పూజకు అనేది సిద్ధం చేసుకుంటున్నాను. అయితే మా అత్తగారికి, మామగారికి, అలాగే మా పెద్ద ఆడపడుచుకి బట్టలు అనేవి నేను సంవత్సరం సంవత్సరం పెడుతూ ఉంటానండి. ఎందుకంటే వాళ్ళు పెద్దలు అనేది దేవుడిలో కలిసిపోయారు కదా, వాళ్ళ పేరు చెప్పి పితృదేవతలకి నేను ఈ విధంగా పెడతాను. అయితే నేనే కాదు, మా ఇద్దరు తోటికోడళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ఇంటి దగ్గర పెడతారు. అయితే అనుకున్నాం కానీ ఈసారి ఒక దగ్గరే చేసుకుందామని కొన్ని కారణాల వల్ల అయితే కుదరలేదనమాట. వీటికి కూడా పసుపు అనేది పెట్టేసి ఒక పక్కన పెట్టేశాను. ఇక తర్వాత ఈ విధంగా బియ్య పిండితో మనం ఇక్కడ పద్మం ముగ్గు అది వేసుకోకూడదండి. నార్మల్ ముగ్గు ఏదో ఒక ముగ్గు అనేది వేసుకోవాలి బియ్య పిండితో. నేను కింద ముగ్గు వేసి దాని మీద అరిటాకు వేశాను. అయితే మేము తిలుకు అనేది వెలిగిస్తామండి. తిలుకు అనేది మా సైడ్ విశాఖ జిల్లా వైపు వెలిగిస్తారనమాట పెద్దలకి తప్పనిసరిగా. దానికోసం ఒక ఇత్తడి చెంబులో ఒక ముప్పావు వంతు వరకు వాటరు, అలాగే పావు వంతు నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కూడా మనం వేసుకోవచ్చు. ఆ తర్వాత తిలుకండి, ఇది దూదితో కాదు, పాత పంచి ఉంటుంది కదా, తెల్ల పంచె, దాన్ని తిలుకుగా తయారు చేస్తారనమాట. ఇది మా వారు అనేది బాగా చేస్తారు. అంటే మనకు అఖండ దీపం ఒత్తు ఉంటుంది కదా, ఆ విధంగా అనేది ఉంటుంది. ఇదే అండి కాటన్ దూదితో చేసిన ఒత్తి అనేది దీనికి వెలిగించరు. ఇక్కడ తర్వాత మనం కూరగాయలన్నీ కూడా పచ్చివి పెడతారు. మరి మా అత్తగారు పెట్టేవారు, అదే సాంప్రదాయం నేను పాటిస్తున్నాను. ఇక తర్వాత పరమాన్నం, అలాగే గారెలు, బూరెలు, పూర్ణాలు అంటారు కొంతమంది. మా సైడ్ తప్పనిసరిగా బూరెలే అంటారండి, అందుకని నేను కూడా బూరెలే అంటున్నాను. అయితే నార్మల్గా అయితే పెసరపప్పుతో బూరెలు చేస్తారు. ఇక తినేవాళ్ళు లేరు కదా అని చెప్పేసి నేను చేయలేదు. కానీ ఎక్కడో చేస్తే బాగుండేమో అనిపించింది, ఇంకైతే చేయలేదండి, శనగపప్పుతోటే చేశాను. ఇక తర్వాత ముద్దపప్పు, అది కూడా పెసరపప్పేనండి, కందిపప్పు పెట్టారనమాట. ఇక తర్వాత అన్నం. అయితే పులిహార అవన్నీ చేయొచ్చు. నేనైతే Bhogi రోజు పులిహార, అలాగే బంగాళదుంప కూర, ఏదైనా స్వీట్ ఆ రోజు చేసేస్తాను. మేమందరం కూడా అంతే. ఇక పండగ రోజు అయితే పులిహార అది చేయమండి. ఇక అన్నం దాని మీద కొంచెం కలగూర వేసేసి ఆ తర్వాత తాంబూలం అనేది ఇక్కడ పెట్టుకున్నాను. ఆ తర్వాత కొబ్బరికాయ కూడా రెడీగా సిద్ధం చేసుకున్నాను. ఇక తర్వాత ఇక్కడ వచ్చేసి పొంగి బూరెలు అంటారు కదా, ఉట్టి పూర్ణ సోపుతో చేస్తారు, ఆ బూరె కూడా పక్కన పెట్టాను. అట్టులా అనేది వేసాను అనమాట, అది కూడా ఆ పక్కన పెట్టుకున్నాను. ఇక పూజకు అనేది అంతా సిద్ధం అయిపోయింది అనగానే ఇక మా వారిని మా పాప కూడా వచ్చింది. వచ్చిన తర్వాత ముందుగా ఊదొత్త వెలిగించుకుని దాంతో తిలుకుననేది వెలిగిస్తున్నాను. ఆ పితృదేవతల యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి, మనసులో గట్టిగా సంకల్పం చేసుకొని మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను అనేది ఆ పితృదేవతల ముందు ఉంచండి. మీరు ఏదైనా బాధపడుతున్నా, ఏదైనా కష్టపడుతున్నా, మీకు ఏదైనా సమస్యలు ఉన్నా కూడా పితృదేవతలకి చెప్పుకోండి. చెప్పుకుంటూ ఆ తర్వాత ఇక మా వారైతే వాళ్ళ అమ్మగారికి నాన్నగారికి మీరే పెట్టండి అని చెప్పి అతనికైతే ముందుగా వాళ్ళ నాన్నగారి బట్టలు అనేది ఇచ్చాను, నమస్కారం చేసుకొని పెట్టుకున్నారు. ఆ తర్వాత వాళ్ళ అమ్మగారికి తీసిన చీర బ్లౌజ్ అనేది ఇచ్చానన్నమాట. అది కూడా నమస్కారం చేసి పెట్టుకుంటున్నారు. ఇక నేను కూడా అక్కడ పెట్టేశాను. ఇక తర్వాత మా పెద్ద పెద్ద ఆడపడుచండి, ఆవిడ కూడా దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారనమాట. ఇక ఆవిడకి వచ్చేసి ముత్తైదు ఆవిడ, అందుకని ఆవిడకి తాంబూలంతో పాటు చీర బ్లౌజ్ అనేది పెడతాను ప్రతి సంవత్సరము. ఎందుకంటే పేరంటాలు అని చెప్తూ ఉంటారనమాట. అందుకని తప్పనిసరిగా ఆవిడకి కూడా పెడుతూ ఉంటాను. నమస్కారం చేసుకుని ఆవిడకి కూడా పెట్టానండి. ఇక మా చిన్న బావగారికి అలాగే ఇంకొక బావగారు కూడా కాలం చేశారు, వాళ్ళని తలుచుకొని నమస్కారం చేసుకున్నాము. తర్వాత ఊదొత్తులు వెలిగించి మా వారికి ఇచ్చాను. ఎందుకంటే మా వారే తప్పనిసరిగా ఈ పూజ చేయాలి, ఎందుకంటే వాళ్ళ అమ్మ నాన్నగారికి వాళ్ళకి పెడుతున్నారు కాబట్టి. ఇక అతనైతే ధూపం అనేది చూపించారు. ధూపం చూపించిన తర్వాత కొబ్బరికాయ అది కొట్టిన తర్వాత కర్పూరం అనేది చూపిస్తున్నాను. అయితే తప్పనిసరిగా మనం ఇక్కడ సాంబ్రాణి ధూపం కూడా వేయాలండి లాస్ట్లో. ఇక తర్వాత మంత్రపుష్పం అంటే కొంచెం పువ్వు తీసుకొని మన కోరిక అనేది ఆ యొక్క పితృదేవతల ముందు పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఇక తర్వాత వండినవన్నీ అరిటాకులో వేసి కాకికి అనేది పెట్టానండి. ఇదండి సంక్రాంతి రోజు నేను పాటించే పద్ధతి. మీలో ఎంతమంది ఈ విధంగా చేసుకుంటారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయడం అయితే మర్చిపోకండి. నేను కూడా తెలుసుకుంటాను. మళ్ళీ.